ఆ వనమెల్లయు నీవే దేవా, వనమందలి తరువెల్లా నీవే. వనమెల్లయు నీవే దేవా, వనమందలి తరువెల్లా నీవే. తరులందు ఆడేడు ఖగమృగమెల్లా నీవే, వనమెల్లయు నీవే దేవా, వనమందలి తరువెల్లా నీవే. తరులందాడేడు ఖగమృగమెల్లా నీవే. చెన్నమల్లికార్జున సర్వభరితుడవైన నీవు, చెన్నమల్లికార్జున సర్వభరితుడవైన నీవు, నాకెందుకు చూపవు నీ ముఖము? ఓ చెన్నమల్లికార్జున సర్వభరితుడవైన నీవు, నాకెందుకు చూపవు నీ ముఖము? నాకెందుకు చూపవు నీ ముఖము? చిలిమిలియని పలుకు చిలుకలారా చూడలేదా మీరు చూడలేదా? స్వరమెత్తి పాడేటి కోకిలలారా చూడలేదా మీరు చూడలేదా? రేగి తిరిగేటి తుమ్మెదలారా చూడలేదా మీరును చూడలేదా? కొలనిని ఆడేటి కలహంసలారా చూడలేదా మీరు చూడలేదా? గిరిగహ్వరమునాడు నెమలులారా చూడలేదా మీరు చూడలేదా? చెన్న మల్లికార్జునుడు ఎచట నుండినో చెప్పలేరా మీరు చెప్పలేరా? చెన్న మల్లికార్జునుడెచట నుండినో చెప్పలేరా మీరు చెప్పలేరా?
ఆ అళి సంకులమా ఓ మామిడి తరువా, ఓ తెలివెన్నెలా, ఓ కోకిల గణమా, అళి సంకులమా ఓ మామిడి తరువా, ఓ తెలివెన్నెలా, ఓ కోకిల గణమా, మీ అందరినీ నే వేడేదొక్కటే, మీ అందరినీ నే వేడేదొక్కటే, నా ఒడయడు చెన్న మల్లికార్జున దేవుని చూచిన నన్ను పిలిచి చూపించరే. నా ఒడయడు చెన్న మల్లికార్జున దేవుని చూచిన నన్ను పిలిచి చూపించరే, పిలిచి చూపించరే, చూపించరే. ఆ చిచ్చులేని సెగలోన వేగితినమ్మా, చిచ్చులేని సెగలోన వేగితినమ్మా, రేగనట్టి గాయముచే నొగిలితినమ్మా, సుఖములేని శ్రమము నే చేకొంటినమ్మా, సుఖములేని శ్రమము నే చేకొంటినమ్మా, చెన్న మల్లికార్జున దేవుణ్ణి వలచి రాకూడని భవములందు వచ్చితినమ్మా. చిచ్చులేని సెగలోన వేగితినమ్మా, రేగనట్టి గాయముచే నొగిలితినమ్మా, సుఖములేని శ్రమము నే చేకొంటినమ్మా, చెన్న మల్లికార్జున దేవుణ్ణి వలచి, చెన్న మల్లికార్జున దేవుణ్ణి వలచి, రాకూడని వచ్చితినమ్మా. తనువనువాయెను మనసనువాయెను ప్రాణము కూడా సిద్ధమాయెను, కినిసిరాడాయెను కిచ్చు కంటివాడు. తనువనువాయెను మనసనువాయెను ప్రాణము కూడా సిద్ధమాయెను, కినిసిరాడాయెను కిచ్చు కంటివాడు. నా ప్రాణములోనున్నవాడు మనసులోని మనసువాడు నా దేవుడు. చెన్నమల్లికార్జునుని గానక నేనెట్లు బ్రతుకుదునయ్యా. నా ప్రాణములోనున్నవాడు మనసులోని మనసువాడు నా దేవుడు. చెన్నమల్లికార్జునుని గానక నేనెట్లు బ్రతుకుదునయ్యా, నేనెట్లు బ్రతుకుదునయ్యా, నేనెట్లు బ్రతుకుదునయ్యా. ఆ ఆ పగలు నాలుగు జాములు నీ కలవరమున నుంటి, రేయి నాలుగు జాములు లింగ వికలావస్థ నుంటి. పగలు నాలుగు జాములు నీ కలవరమున నుంటి, రేయి నాలుగు జాములు లింగ వికలావస్థ నుంటి. రేబవళ్ళు నిను కొరలుచు మైమరచియుంటి, చెన్నమల్లికార్జునయ్యా నీ వలపు కొరకు ఆకలి దప్పులు నిద్రయు తొరగితినయ్యా. ఓ చెన్నమల్లికార్జునయ్యా నీ వలపు కొరకు ఆకలి దప్పులు నిద్రయు తొరగితినయ్యా.
ఆ చిట చిట నిప్పులు రేగిన నా ఆకలి తీర్చుట కనుకొందును. ఫెళ ఫెళ మొయిళ్ళు కురిసిన నా స్నానము కొరకే నను కొందును. తొట తొట రాళ్లే పడిన నాపై రాలిన పుష్పములను కొందును. చిట చిట నిప్పులు రేగిన నా ఆకలి తీర్చుట కనుకొందును. ఫెళ ఫెళ మొయిళ్ళు కురిసిన నా స్నానము కొరకే నను కొందును. తొట తొట రాళ్లే పడిన నాపై రాలిన పుష్పములను కొందును. చెన్న మల్లికార్జునయ్యా గిరగిర శిలగిరి నుండి జారి శిరమున పడుచో నా ప్రాణమే నీ కర్పితమను కొందును. చెన్న మల్లికార్జునయ్యా గిరగిర శిలగిరి నుండి జారి శిరమున పడుచో నా ప్రాణమే నీ కర్పితమను కొందును. నీకే అర్పితమను కొందును. అక్కా వినవే నేనొక్క కలగంటి, అక్కా వినవే నేనొక్క కలగంటి, ఆకువక్కలు ప్రాలు టెంకాయలను గంటి, ఆకువక్కలు ప్రాలు టెంకాయలను గంటి, చిటిపొటి జడలతో తెలిపళ్ళ గురువును భిక్షకై వాకిలిని నిలిచిన దొరను మిక్కిలి మీరిన మక్కువతో చేపట్టి తిని. చిటిపొటి జడలతో తెలిపళ్ళ గురువును భిక్షకై వాకిలిని నిలిచిన దొరను మిక్కిలి మీరిన మక్కువతో చేపట్టి తిని. చెన్న మల్లికార్జునుని చెలువము జూచి కన్నులు తెరచి తిని. చెన్న మల్లికార్జునుని చెలువము జూచి కన్నులు తెరచి తిని. నేను కన్నులు తెరచి తిని. ఆ పొలయు కెంజడలు మణిమకుటమొప్పెడు పలువరుసయు నగుమొగముతో కనుల కాంతి గలిసి ఈరేడు భువనములకే వెలుగైన దివ్య రూపము గంటిని. కన్న కనులా కరువు తీరిపోయెను నేడు గండరా గండులను పెండ్లముగనే లేటి గరువనే కంటి నేను. జగదాది శక్తితో జతకూడి జగమేలు పరమ గురువైనట్టి చెన్న మల్లికార్జునుని నెరవుగని బ్రతికితి నేను. జగదాది శక్తితో జతకూడి జగమేలు పరమ గురువైనట్టి చెన్న మల్లికార్జునుని నెరవుగని బ్రతికితి నేను, బ్రతికితి నేను, బ్రతికితి నేను. అవ్వా నా మనసునే మారుకొనెనవ్వా, నా తనువునే చూరగొనెనవ్వా. నా మనసునే మారుకొనెను అవ్వా, నా తనువునే చూరగొనెనవ్వా. నా సుఖమునే సందుకొనెను అవ్వా, నా మనికినే ప్రాపుగొనెనవ్వా. చెన్న మల్లికార్జునుని వలచిన దానను అవ్వా, చెన్న మల్లికార్జునుని వలచిన దానను అవ్వా.